బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మగద్బ్రహ్మాయ ఆజకీర్తిం ప్రజాం దదుః. భాగధేయైనైవైనం ప్రణయతి బ్రాహ్మణో ఆర్షేయముద్ధరేత్. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కృత్య నాశీరంగీర్తయే ఏతా ఏవ దేవతా ప్రీణాతి. పర్యాప్య అనంతరాజాయ సర్వస్తోమోదిరాజ్యముత్తమః భవతి. సర్వస్యాప్తి సర్వస్య తృప్తి సర్వమేవాప్నోతి సర్వం జయతి.
అది అందరూ మా అందరి అదృష్టం. ఒకటి దాదాపు 3 దశాబ్దాలుగా, 3, 3.5 దశాబ్దాలుగా వెంకయ్య స్వామి గారిని దర్శించుకుంటానే ఉండా. ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, అధికారం ఉన్నా లేకపోయినా నేను ఒకటే కోరేవాడిని వెంకయ్య స్వామిని, అందరూ బాగుండాలి స్వామి, ప్రజలందరినీ బాగా చూడండి అని చెప్పేవాడిని, ఒకటే ఒక మాట. బట్ ఈరోజు మాత్రం ఒక్క కోరిక కోరుకున్నా, స్వామి, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రజల ఆస్తులు, అట్లే ప్రభుత్వం, గవర్నమెంట్ ప్రాపర్టీస్, ప్రభుత్వ ఆస్తులు, అదేవిధంగా ప్రకృతి సంపద అంతవరకు కాపాడండి స్వామి. ఈ నియోజకవర్గంలో ఇటు ప్రజల ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు, ప్రకృతి సంపద కాపాడే బాధ్యత నీ మీద ఉంది స్వామి అని చెప్పి మొదటిసారి స్వామిని ఒక కోరిక కోరుకున్నా. తప్పకుండా వెంకయ్య స్వామి గారి నేను నా కోరికను మన్నిస్తాడనే నమ్మకం నాకు దృఢంగా ఉంది. స్వామి సర్వేపల్లి నియోజకవర్గంలో ఇక్కడ నియోజకవర్గ కేంద్రమైన వెంకటాచలం మండలంలో ఆ స్వామి నెలకొని ఉండటం, ఆశీస్సులు ఉండబట్టే మీ అందరూ కూడా, మీడియా మిత్రులందరూ కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో ఆస్తులు కాపాడేదానికి, అక్కడున్న ప్రకృతి సంపద కాపాడేదానికి, ప్రభుత్వ ఆస్తులు కాపాడేదానికి వెంకయ్య స్వామి గారి ఆశీస్సులతో మీ జర్నలిస్టులు అందరూ కీలక పాత్ర పోషించారు. మీ అందరికీ కూడా ఆ వెంకయ్య స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.